డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గురించి అందరికీ తెలిసిందే. ఆయన చేసిన సలార్, కేజీఎఫ్ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేశాయి. కానీ ప్రశాంత్ నీల్కు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంది. అది ఇప్పుడు నెరవేరుతుంది. ప్రశాంత్ నీల్ అభిమాన హీరో జూనియర్ ఎన్టీఆర్ అని పలు సందర్భాల్లో ఆయనే ఈ విషయాన్ని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఆయనతోనే తన డ్రీమ్ ప్రాజెక్ట్ తెరకెక్కిస్తున్నాడు నీల్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటుంది. అయితే ఇదే సమయంలో ఆర్సీబీ ఈ సీజన్ ఐపీఎల్ కప్ కొట్టింది. ఇది కూడా ప్రశాంత్ నీల్ డ్రీమ్లో భాగమే. ఆర్సీబీ టైటిల్ నెగ్గడంతో ప్రశాంత్ నీల్ ఎగిరి గంతేశాడు. ఎన్టీఆర్ సినిమా సెట్స్లో భారీ స్క్రీన్ సెట్ చేసుకొని మ్యాచ్ను వీక్షించిన ప్రశాంత్ నీల్ బెంగళూరు విజయం సాధించడంతో భావోద్వేగానికి లోనయ్యాడు. ఈ వీడియోను తన సతీమణి లిఖితారెడ్డి ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఈ సాల కప్ నమ్దే పద్దెనిమిదేళ్ల కల నెరవేరింది. క్రేజియస్ట్ క్రికెట్ ఫ్యాన్ ప్రశాంత్ నీల్కు ఇది పర్ఫెక్ట్ గిఫ్ట్ అంటూ రాసుకొచ్చింది. జూన్ నాలుగున ప్రశాంత్ నీల్ బర్త్డే కావడంతో ఆయనకు ఆనందం రెట్టింపయింది. అలాగే ఇది ఏడాది ఎన్టీఆర్తో సినిమా చేస్తున్నాడు కాబట్టి ఈ బర్త్డే ఇంకా స్పెషల్గా నిలవనుంది.